శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం ఒక విధంగా ఇది భార్యాభర్తల మధ్య విభేదాలకి మనస్పర్ధలకి కూడా కారణమవుతుంటుంది. ఆల్రెడీ వివాహం కుదుర్చుకున్న వారి విషయంలో కూడా కొన్ని విభేదాల వల్ల ముహూర్తాలు వాయిదా పడే సూచనలు కూడా ఉన్నాయి. ఇతరుల మాటలు నమ్మడం వల్ల, చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకోవడం వల్ల ఇటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం తొందరపడకుండా ప్రతి విషయాన్ని నిదానంగా ఆలోచించడం వల్ల ఎంత గొప్ప విభేదాలైనా ఎన్ని సమస్యలైనా చాలా వరకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ధనుసు రాశి వారి కుజుడు మిత్రగ్రహం అవటం వల్ల సహజంగా ఏ భావంలో ఉన్న ఆ భావాన్ని టెంపరీగా ఇబ్బంది పెట్టినప్పుడు కూడా దాన్ని పాజిటివ్గా మార్చడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు వీళ్ళకి పంచమ వ్యయాధిపతి అవుతుంటాడు. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క మిస్టేక్స్, వారి యొక్క తొందరపాటుతనమే వారి యొక్క నష్టాలకి అనర్థాలకి కారణమవుతూ ఉంటుంది. అలాగే ప్రేమ విషయంలో కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఈ ధనుసు రాశి వారు ఇంచుమించుగా వాళ్ళ యొక్క ఈ ప్రేమ సంబంధించినటువంటి జీవితం వారు పద్దెనిమిదో ఏట నుంచి పదహారో ఏట నుంచే ఎవరో ఒకరిని ప్రేమించడం, అది విఫలం అవడం, మళ్ళీ ఇంకోరిని ప్రేమించడం, అంటే ప్రేమ అనొచ్చు లేదంటే ఆకర్షణ అనొచ్చు, ఏదైనా మాత్రం ఇటువంటి వారి జీవితంలో నడుస్తుంటాయి. ఇవన్నీ సైడ్ అవుతూ అనుకోకుండా పెద్దలు కూర్చుని వివాహం, అంటే అది సమాజం కోసమో పెద్దల యొక్క మాట కాదనలేకో కంపల్సరీగా వివాహం జరుగుతుంది. అది ప్రేమించిన వారితో కాకుండా పెద్దలు కూర్చుని జరగడం, సరే ఆ జీవితం అలా సాగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ కుజగ్రహ సంచారం వల్ల చిన్న చిన్న విభేదాలు రాకుండా జాగ్రత్త పడడం మంచిది. అయితే ఇప్పుడు ఈ సమయంలో మీరు ఎవరితో ఉన్నా కలిసి కొత్తగా వ్యాపారం చేయడం కానీ ఏదైనా వ్యవహారం స్టార్ట్ చేయడం కానీ అంత అనుకూలమైన విషయం అయితే కాదు కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. అలాగే ఈ సమయంలో మీకు కొంత ధనం మీకు వచ్చే అవకాశం ఉంది. అది భూముల వల్ల అయితేనే, స్థిరాస్తుల వల్ల అయితేనే, వృత్తి వ్యాపారాల వల్ల కూడా కావచ్చు, లేదంటే మీ పార్ట్నర్స్ విడిపోవడం వల్ల మీకు రావాల్సిన వాటా మీకు ఇవ్వడం వల్ల కూడా అనూహ్యంగా కొంత ధనం మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు కూడా ఈ సమయంలో ఏదైనా మీ యొక్క వృత్తిలో మార్పు కొరకు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు చాలా వరకు ధన సంపాదన ధ్యేయంగా కాకుండా కేవలం మీ యొక్క ఇష్టానికి, మీ యొక్క హాబీకి, మీ మనసులో ఉన్నటువంటి విషయాలకు అనుగుణంగా చేయడం జరుగుతూ ఉంటుంది. దశమంలో ఉన్నటువంటి కేతువు లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా సేవ చేద్దామనే ఉద్దేశం కలుగుతూ ఉంటుంది.
అలాగే గురువు కూడా ఆరో స్థానంలోకి రావడం వల్ల చాలా మంచి సర్వీసు ఎదుటి వాళ్ళకి అందించాలి, అందులో ధర్మబద్ధంగా ఉండాలి, ప్రస్తుతం ఉన్న సమాజాన్ని మార్చాలి అన్న ప్రయత్నంలో ఈ గురుకేతువులు ఈ వృత్తి స్థానాల్ని యాక్టివేట్ చేయడం వల్ల చాలా వరకు మీరు వృత్తిలో చాలా మార్పు చెందుతూ మీ యొక్క వృత్తిని మారుస్తారు, తదనుగుణంగా సమాజాన్ని కూడా మార్చే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. దానికి అనుగుణంగానే మరి ప్రస్తుతం భాగ్య రాజ్యాధిపతులైనటువంటి ఈ బుధ రవిగ్రహాలు రెండు కలిసి మూడవ స్థానంలో శని భగవానుతో కలగడం జరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి కూడా వృత్తిరీత్యా ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు, వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా తప్పనిసరిగా కొన్ని మార్పులు తప్పనిసరి. మీరు చేసే ప్రయత్నానికి అటు ప్రభుత్వ సహకారం కానీ అధికారుల సహకారం కానీ కంపల్సరీగా ఉంటుంది. బట్ ఏదైనా మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా, వృత్తిలో మార్చాలన్నా, కొత్తగా మీ లైఫ్ మార్చాలన్నా, కొత్త ఉద్యోగంలో చేరాలన్నా కేవలం మీ యొక్క అవకాశం ఈ ఫిబ్రవరి మార్చి నెలాఖరుకు మాత్రమే ఉంటుంది. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అర్ధాష్టమ శనిలోకి వెళ్ళబోతున్నటువంటి శని భగవానుడు చతుర్థంలో ప్రవేశిస్తే మాత్రం మీరు వృత్తిపరంగా పెద్దగా ఏమీ మార్పు చేయలేరు, అనుకున్న దానికి సహకారం లభించడు. కాబట్టి ఏదైనా ఈలోగానే మీరు ఏ కార్యక్రమం చేపట్టాలన్నా దానికోసం ప్రయత్నం చేయండి, విజయం సాధిస్తారు. చాలా వరకు ఉన్నదాంతోనే సరిపెట్టుకోవాలి తప్ప ఏమాత్రం అప్పు తెచ్చినా అదనంగా ధనం వేస్ట్ చేసినా దాని నుంచి బయటపడడం కూడా కష్టమని గమనించండి. సాధారణంగా గ్రహస్థితి మనకి అనుకూలించినప్పుడు, గ్రహాల స్థితి బాగులేకుండా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏ ఒక్క గ్రహం గురించో మనకి ఈ ఇబ్బందులు వస్తున్నాయి అనుకోకుండా సుమారుగా అన్ని గ్రహాల ప్రభావం నుంచి బయటపడడానికి సాధారణంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరుగుతూ ఉంటుందన్నమాట. కామన్గా ఏమవుతారంటే ఇది ఏలినాటి శని జరుగుతుంది, కేవలం ఆ శివాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళడం, ఆ శని భగవానుడి ఏదో కొద్దిగా అభిషేకం ఏదో చేసి రావడం జరుగుతుంటుంది. ఎప్పుడన్నా సరే మీరు తొమ్మిది గ్రహాల్ని సమానంగా పూజించి పర్టికులర్గా ఒక గ్రహం ఇబ్బంది అంటే పెళ్ళి అవ్వటం లేదు కుజ భగవానుడు, ఉద్యోగం రావట్లేదు శని భగవానుడు, ఆరోగ్యం సరిగ్గా లేదు సూర్య భగవానుడు, ఈ విధంగా గ్రహాలకి మీరు విధి విధానంగా పూజ చేస్తూ మిగతా తొమ్మిది గ్రహాలకి కూడా తగు విధంగా ఉపచారాలు చేసినప్పుడు మాత్రమే ఆ గ్రహ ఫలితం రావడం జరుగుతుంది. ఏ ఒక్క గ్రహాన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా మిగతా గ్రహాల ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడుతుంది. కాబట్టి వీటన్నిటికీ బదులుగా ప్రతీ నెల కొన్ని పండగలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అందులో మాస శివరాత్రి, ఏకాదశి, సంకష్టహర చతుర్థి మొదలగునవి వస్తుంటాయి. అవి విధి విధానంగా ఫాలో అవ్వడం వల్ల ఏ గ్రహాలు అన్ని గ్రహాలు కూడా మీకు సమానమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకి ఈ వారం ప్రారంభంలో పదహారో తారీఖున వస్తున్నటువంటి ఈ సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అభయం ఉంటే, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సమస్త గ్రహాలు అనుకూలించాలని ఈ శివపార్వతులు మరి విఘ్నేశ్వరుడికి ఇచ్చినటువంటి వరం కాబట్టి ఈ సంకష్టాల చతుర్థి పూజ చేయకుండా మీరు మాస శివరాత్రి చేసినా ఫలితం ఉండదు, ఏకాదశి చేసినా ఫలితం ఉండదు, మహాశివరాత్రి అన్నా ఫలితం ఉండదు. అందుకని ముందుగా మరి ఈ నెలలో వస్తున్నటువంటి మహాశివరాత్రి యొక్క పుణ్యఫలం మీకు సంపూర్ణంగా దక్కాలంటే రేపు వచ్చినటువంటి సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం వీలైనంత వరకు మీరు మీరు సొంతంగా కూడా చక్కగా వినాయకుడి ఫోటో ముందు గరికతో అర్చన చేసి మీకు వచ్చినటువంటి వినాయకుడు నామాలు చక్కగా చదివి దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మరి ఆలయంలో మరి ప్రదోష వేళ విఘ్నేశ్వరుడికి చేస్తున్నటువంటి అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సౌభాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారో, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి స్వామివారికి గంధం నీళ్ళతో కానీ పశువు నీళ్ళతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ధనం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చెరుకు రసంతో కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ముఖ్యంగా ఆరోగ్యం కోసం చేస్తున్నవారు ఇప్పుడు వస్తున్నటువంటి నలుపు రంగు ద్రాక్ష పండ్లు రసంగా చేసి వాటిని అభిషేకంగా చేయడం వల్ల కానీ, ఏదైనా ప్రతి అభిషేకానికి ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఏదైనా ఇందులో భక్తి ఇంపార్టెంటు. చక్కగా మరి సంకష్టాల చతుర్థి రోజు సాయంకాలం పూట అభిషేకంలో పాల్గొని చక్కగా స్వామివారిని ఆశీర్వచనాలు పొంది ఇంచుమించుగా రోజంతా కూడా చాలా నియమంగా ఉండడం వల్ల మరి యొక్క ఆయన అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. దీని తర్వాత వచ్చే మహాశివరాత్రి రోజు మీరు ఏదైనా ఒక టెంపుల్లో ఎక్కడన్నా సరే ఒక శివలింగాన్ని దర్శించుకొని ఆ స్వామికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల దర్శనం మాత్రం చేత కేవలం చిన్న నామంతో సంతృప్తి చెందినటువంటి గొప్ప దైవం. మరి రెండు కూడా ఈ నెలలో మీకు ఈ గ్రహ దోషాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఏదైనా భక్తి శ్రద్ధ ఇంపార్టెంటు. బట్ ఏదైనా చక్కగా దైవానుగ్రహం పొందాలంటే ఈ మాఘమాసం మించింది లేదు, అందులో మహాశివరాత్రి మించింది లేదు. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటే ఏంటి అర్థం? మన జన్మలో ఒక్క శివరాత్రిలో చక్కగా ఒక శివరాత్రి రోజు నియమంగా ఉంటూ ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల చక్కని ఫలితం పొందడం జరుగుతుంది. స్వస్తి.